Hi guys, welcome back to my channel. అసలు వీడియో పెట్టి ఎన్ని డేస్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ పైనే అవుతుంది. అంటే లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఈ వీడియో అయితే ఖచ్చితంగా చాలా స్పెషల్ ఉండబోతుంది. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసారు కాబట్టి మీకు అర్థమై ఉంటుంది. ఇది Honey ఫస్ట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. అది ఎంత ఎగ్జైట్మెంట్లో ఉందో దానికన్నా డబుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నా. వాళ్ళకి యాన్యువల్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ అనమాట. బట్ నేను ముందు రోజే వ్లాగ్ స్టార్ట్ చేసా. ఈ రోజు కావాల్సిన ఎసెన్షియల్స్ అన్నీ తెచ్చుకోవడానికి అయితే బయటికి వెళ్తున్నాం. అసలు ఎక్కడికి వెళ్తున్నాం, ఏమేమి తెచ్చుకోబోతున్నాం, రేపు హనీని ఎలా రెడీ చేస్తున్నాను, తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఇచ్చింది అన్నీ కూడా ఈ వీడియోలో చూస్తున్నారు. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బయటికి వెళ్ళే ముందు వంట చేసి వెళ్ళిపోతే వచ్చేసరికి లంచ్ రెడీగా ఉంటుంది, హనీకి అంతా పర్ఫెక్ట్ ఉంటుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. తనకి టమాటో అంటే చాలా చాలా ఇష్టం. అలా అని కర్రీస్లో ఉన్నది అది తిందు, రా అనమాట, పచ్చిదే తినేస్తుంటుంది. ఇప్పుడు కట్ చేసినా ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. కానీ అన్నీ కూడా తిందు, తనకు కావాల్సిన జ్యూసీగా ఉన్నది మాత్రం ఎత్తుక్కొని ఎత్తుక్కొని తింటుంది. అక్కడ అదే చెప్తుంది, నాకు జ్యూసీగా ఉన్నది కావాలి అని చెప్పి.
ఇంకా వంట అయిపోయిన తర్వాత రెడీ అవుతున్నాం. హనీకి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. బయటికి వెళ్తున్నామంటే చాలు అన్నీ తీసుకొని వాచ్, స్పెట్స్, ఇలా లిప్ బామ్స్ అన్నీ రాసుకుని మంచిగా రెడీ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ అయితే మేము డికాత్లాన్కి వచ్చాము. బట్ అక్కడ వీళ్ళ సైజు టైట్ షార్ట్స్ లేవన్నమాట. వీళ్ళు ఖచ్చితంగా టైట్ షార్ట్స్ బ్లాకే ఉండాలని చెప్పారు. సో వీళ్ళ సైజ్ లేదని చెప్పి అక్కడి నుంచి డీమార్ట్కి వచ్చాం. సో క్యాజువల్గా నేను చూస్తున్నా ఫ్రాక్స్ చూస్తుంటే ఈ ఫ్రాక్ నచ్చింది నచ్చింది అని చెప్పి గోల్ చేసింది అనమాట. సరే పద ట్రైల్ వేద్దాం అని చెప్పి తీసుకెళ్ళాను.
నేను ఇలా
ఇలా ఫ్రాక్ వేసి వీడియో ఆన్ చేసేసరికి నవ్వుతూ డ్యాన్స్లు వేస్తుంది అనమాట. ఫ్రాక్ బాగుంది బాగుంది అని చెప్పి కెమెరా ఆపేసరికి ఏడు మొహం పెట్టింది, నాకు ఇది వద్దు అని చెప్పి. చూస్తున్నారు కదా ఫేస్, కెమెరా ఆన్ చేసి నాకు తెలిసరికి ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చేస్తుంది, గుచ్చుకుంటుంది, నాకు వద్దు అని చెప్పి గోల్ చేసింది అనమాట. సరే అని చెప్పి ఇంకా అక్కడ వదిలేసాము. ఇంకా దాని తర్వాత అయితే ఈ ప్యాంట్ నచ్చిందంట, తనే సెలెక్ట్ చేసుకుంది ర్యాక్ నుంచి తీసుకొని. ఇది ఇదైతే సాఫ్ట్గా ఉంది, ఇదే కావాలని చెప్పి అంది. సరే కదా, అది కూడా కొంచెం డిఫరెంట్ ఉంది కదా అని చెప్పి తీసుకున్నాము. ఇంకా తనకు కావాల్సిన బ్లాక్ షార్ట్స్ కూడా చాలా వెతికి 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 దొరికిందనమాట. ఇంకా దాని తర్వాత హనీకి ఈ మధ్యన స్పెట్స్ పిచ్చి బాగా అనమాట పట్టేసింది. రీసెంట్గా ట్రెండ్స్కి ఎక్కడికో వెళ్ళినప్పుడు కూడా స్పెట్స్ స్పెట్స్ అని ఫుల్ గోల్ చేసింది.
తన దగ్గర ఆల్రెడీ టూ సెట్స్ ఉన్నాయి, ఇప్పుడు థర్డ్ కూడా కొనిపించుకుంది. ఇంకా అక్కడి నుంచి షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాం, లంచ్ టైం అయిందని.
ఇంక
ఈవినింగ్ మళ్ళీ స్టిచ్చింగ్ కోసం అని చెప్పి టైలర్ దగ్గరికి వెళ్ళాం అనమాట. తన కాస్ట్యూమ్ కొంచెం ఆల్టరేషన్స్ ఉన్నాయి, సో అది ఆల్టరేషన్ చేయించుకొని తనకి ఆ ఫ్రాక్కి సెట్ అయ్యేటట్టు మెల్లోకి ఇంకా బౌ అన్నీ తీసుకుందాం అని చెప్పి వచ్చాం అనమాట.
చాలా
షాప్స్ తిరిగాను, హనీకి సెట్ అయ్యేటట్టు ఏం అనిపించలేదు. ఫైనల్లీ ఈ షాప్కి వచ్చిన తర్వాత కూడా నాకు ఇక్కడ చోకర్స్ అవి నాకు ఏం సెట్ అవ్వలేదు.
నేను
పదిసార్లు పర్టికులర్గా సన్నంగా ఉన్నవే కావాలి కావాలి అంటే ఆయన ఒక ఒక ఐడియా ఇచ్చారనమాట. ఇలాగ బ్రేస్లెట్ ఉంది, ఇది చూడండి, దీన్ని మెడలో పెట్టి చూపిస్తాను, ఇది సెట్ అయింది అంటే దీన్ని మీరు రెండు కలిపి నేను చైన్లా సెట్ చేసి ఇస్తాను, రిమైనింగ్ పీస్ మీకు బ్రేస్లెట్లో ఇస్తాను అని చెప్పి
ఇలాగా ఆ రెండు బ్రేస్లెట్లను కలిపి తనకి చైన్ కింద, తనకి ఒక చిన్న బ్రేస్లెట్ కింద బాగా సెట్ అయిందనమాట. నాకైతే ఈ ఫ్రాక్ ఇది పర్ఫెక్ట్ అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను వీడియో ఏం తీయలే. తర్వాత ఇది నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ హనీకి హెడ్ బాత్ చేయించా. చేయించిన తర్వాత ఖచ్చితంగా ధూపం వేస్తా అనమాట. తనకు కూడా చాలా ఇష్టం అది. ఇంకా ప్రోగ్రామ్ అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అని చెప్పారు. ఇక్కడ నుంచి మాకు ఒక వన్ అవర్ ఖచ్చితంగా పడుతుంది. వైట్ ఫీల్డ్ వెళ్ళాలన్నమాట. సో హనీని లంచ్ అయిన తర్వాత రెడీ చేయడం స్టార్ట్ చేశాను. తనకి వాళ్ళు ఇచ్చిన కాస్ట్యూమ్ అయితే ఇదే. ఫస్ట్ అయితే హెయిర్ స్టైల్ నేను ఇంకొక ట్రై చేశాను. తనకి మిడిల్ పార్టిషన్ అంతగా సెట్ అవ్వలేదు, అందుకు మళ్ళీ డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. ఇంకా మేకప్ అయితే బ్రైట్ మేకప్ వేయాలని చెప్పారు వాళ్ళ టీచర్. ముందే మరీ మరీ చెప్పారు నాకు, లిప్స్టిక్ ఎక్కువ వేయండి ఎక్కువ వేయండి అని. ఎందుకంటే ఒకవేళ స్కూల్లో ఏవైనా ఫంక్షన్స్ ఏమైనా కూడా నేను హనీకి అసలు మేకప్ కానీ లిప్ బామ్ లిప్స్టిక్ ఏమీ వేయను అనమాట. అందుకు వాళ్ళ టీచర్ మరీ మరీ చెప్పారు. అయినా కూడా నేను పెద్దగా ఏం వేయలేదు, జస్ట్ ఐ షాడో వేసాను విత్ ఐలైనర్ అండ్ పౌడర్ కూడా ఓన్లీ మెడకే పెట్టాను అనమాట. మొహంకి అది పెట్టలేదు, ఎందుకంటే నాకు భయం మళ్ళీ స్కిన్ మీద ఏమైనా ర్యాషెస్ వస్తాయేమో అని చెప్పి. తను రెగ్యులర్గా యూస్ చేసిన క్రీమ్ అది ఒకటే రాశాను. దాంతోపాటు ఐబ్రోస్కి పెన్సిల్ యాడ్ చేసా, దాంతోనే బ్రైట్గా అనిపించింది ఫేస్. మొత్తానికి అవుట్పుట్ అయితే నాకు చాలా నచ్చింది, చాలా క్యూట్ అనిపించింది ఆ రోజు అయితే మాత్రం. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, ఫాస్ట్గా వచ్చేసాం ఫంక్షన్ హాల్కి. వీళ్ళ ఫంక్షన్ హాల్ అయితే ఫినిక్స్ సిటీ పక్కన అనమాట. సో అక్కడ క్రిస్మస్ ట్రీ అయితే చాలా చాలా నచ్చింది, ఎంత పెద్దది పెట్టారో. ఇంకా వాళ్ళు ముందే చెప్పారు ఫోర్ ఓ క్లాక్ కల్లా వచ్చేయాలి, ఇంకా గేట్ దగ్గరే వాళ్ళు తీసేసుకుంటారనమాట పిల్లల్ని, మళ్ళీ ప్రోగ్రామ్ అయినంత వరకు మనకి తిరిగి ఇవ్వరు. సో హనీ లోపల పంపించేసి మా హస్బెండ్కి ఆకలి వేస్తుంది ఏమైనా తిందాము అంటే బయటనే స్టాల్స్ పెట్టారు, అక్కడ తినడానికి వచ్చాం అనమాట. మేము వెళ్ళిన హాఫ్ అన్ అవర్ వరకు కూడా అసలు ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు. మేము వెళ్ళిన తర్వాత ఇంకా ఒక యాంకర్ వచ్చారు, ఆయనే అందరినీ మంచిగా ఎంగేజ్ చేస్తూ పర్ఫార్మెన్స్కి పర్ఫార్మెన్స్కి మధ్యలో ఎంగేజ్ చేస్తూ చాలా బాగా చేశారు. ఇంకా మేము వెళ్ళిన హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. వీళ్ళు మొత్తం ఒక థీమ్లో జరుగుతుందన్నమాట, రస అని చెప్పి seven different types of themes and కలర్స్తో జరుగుతుంది. హనీది అయితే సిక్స్త్ పర్ఫార్మెన్స్ అనమాట. సో ఫస్ట్ చేసింది అయితే యూకేజీ వాళ్ళు, ఇక్కడ ప్రీ స్కూల్ కాబట్టి హయ్యెస్ట్ క్లాస్ యూకేజీయే. So first performance and last performance చేసిన వాళ్ళు మాత్రం చాలా చాలా బాగా చేశారు విత్ ఫుల్ ఆఫ్ కోఆర్డినేషన్తో. రిమైనింగ్ వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కదా, ఈవెన్ హనీ కన్నా చిన్న పిల్లలు ప్లే గ్రూప్ వాళ్ళు కూడా చేశారు. ఈ పిల్లలు కూడా సేమ్ హనీ ఏజే, nursery but different branch అనమాట. టూ బ్రాంచెస్ కలిపి చేస్తున్నారు ఈవెంట్. ఇదైతే ఫ్యామిలీ థీమ్, ఇలాగే కరుణ, శాంత అని చెప్పి డిఫరెంట్ వీర ఇలా డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయన్నమాట. సో హనీది అయితే పీస్ అంటే శాంతం కిందకు వస్తుంది. సో తనది సిక్స్త్ పర్ఫార్మెన్స్ అనమాట.
ఒరిజినల్ సాంగ్ పెడితే కాపీరైట్ వస్తాయి, అందుకని చెప్పి నేను మ్యూజిక్ పెడుతున్నా. ఒరిజినల్ సాంగ్ నేను వీలైతే షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే హనీ పర్ఫార్మెన్స్.
హనీకి నార్మల్గానే పెద్ద సౌండ్స్ అన్నా చాలా భయం అనమాట. నార్మల్గా మనం రోడ్డు మీద వెళ్ళినప్పుడు కూడా బైక్ సౌండ్ కొంచెం పెద్దగా వస్తే ఏడుస్తుంటుంది.
సో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఆ సాంగ్ వినేసరికి నాకు అర్థమైంది హనీ అసలు డ్యాన్స్ వేయదని చెప్పి.
కానీ హనీ పక్కన ఒక అబ్బాయి ఉన్నాడు కదా, పార్ట్నర్ వీళ్ళిద్దరు, ఆ అబ్బాయి మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని స్టెప్స్ గుర్తుపెట్టుకొని చేశాడు, చాలా బాగా చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆ అబ్బాయి చేయబట్టి హనీని చే చేయి పట్టుకొని చేయించాడు కూడా. కొన్ని స్టెప్స్ వీళ్ళిద్దరూ కలిపి చేయాల్సి ఉన్నాయి కదా,
దాంతో కొంచెం కొంచెం హనీ ట్రాక్లోకి అయితే వచ్చింది. బట్ ఫుల్ ఆన్ గ్రేస్తో చేయలేదు.
అంటే ఇంట్లో అయితే మాత్రం ఫుల్ గెంతుతూ ఫుల్ జోష్తో చేసేదనమాట. సో అక్కడికి వెళ్ళేసరికి స్లో మోషన్లో నేనే వీడియో తీస్తూ నవ్వుకుంటున్నాను.
బై the way వాళ్ళ రూల్స్ బట్టి వీడియో కూడా దగ్గరికి వెళ్ళి తీసేంత స్కోప్ లేదు, అందుకే కొంచెం బ్లర్ ఉంది.
కానీ తను ఈ ఏజ్లో స్టేజ్ ఎక్కినందుకు I'm very happy. Dance వేసిందా లేదే అంది secondary.
By end of the day Honey కూడా హ్యాపీ, ఎందుకంటే తనకు అవార్డు ఇచ్చారని చెప్పి.
అసలు
మేము కూడా యాన్యువల్ డే ఫీ కట్టకూడదని అనుకున్నాం, బట్ స్కూల్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేయిస్తున్నారు, నేను చేస్తున్నాను అని చెప్పి ఇంటికి వచ్చి స్టెప్స్ వేసి చేయడం, చూపించడం మాకు ఇవన్నీ చేస్తుంది. ఓకే తనకు కూడా ఇంట్రెస్ట్ ఉందేమో అని చెప్పి మేము పే చేసాం. తను ఏదో స్టేజ్ ఎక్కి దుమ్ము దులిపేస్తుందని కాదు కానీ బట్ తనకు ఆ stage fear ఉండకూడదు అని చెప్పి ఇలా పార్టిసిపేట్ చేయడానికి వదిలాం అనమాట. సో మొత్తానికి హనీస్ ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇలా జరిగింది. ఇంకా వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అన్నీ అయిపోయిన తర్వాత అవార్డ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు. యాక్చువల్గా వీళ్ళ షెడ్యూల్లో అయితే ర్యాంప్ వాక్ ఉంది, దాని తర్వాత అవార్డ్ డిస్ట్రిబ్యూషన్ అన్నారు. బట్ అప్పటికే లేట్ అయిపోయింది అనమాట, ఎయిట్ అయిపోతుంది, అందుకని చెప్పి ర్యాప్ చేసేసారు. ముందు క్లిప్పింగ్ చూసారు కదా, ఫుల్ క్లాప్స్ అండ్ విజిల్స్తో అది లాస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. ఇండియన్ ఆర్మీ గురించి చాలా బాగా చేశారనమాట, అందుకే వాళ్ళకి ఫుల్గా చీరప్ చేసేసాం. దాని తర్వాత అవార్డ్ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయింది, రిటర్న్ ఇంటికి వచ్చేసాం అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి, ఇంకా అందుకే తర్వాత వీడియో అయితే తీయలేదు. సో మొత్తానికి ఈరోజు వీడియో అయితే ఇది. తర్వాత నేను ఫ్యూచర్లో చూసుకోవడానికి కూడా తన ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ కదా అని చెప్పి ఈ వీడియో ఇన్ని మంత్స్ తర్వాత షూట్ చేశాను. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thank you. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.